శనివారం రోజున హైదరాబాద్ తుక్కుగూడలో జరిగే కాంగ్రెస్ పార్టీ తన జాతర మహాసభను విజయవంతం చేయాలని జెడ్పీటీసీ నాగం కుమార్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చింతపంటి రామస్వామి కోరారు. చందుర్తిలో శుక్రవారం వారు మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ హాజరు కానున్నారని, ఇట్టి సభలో కాంగ్రెస్ మేనిఫెస్టోను విడుదల చేస్తున్న సందర్భంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సభకు తరలి రావాలని కోరారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను ఎలాగైతే కాంగ్రెస్ పార్టీ అమలు చేసిందో అలాగే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఇచ్చే 5 గ్యారంటీలను కూడా అమలు చేస్తుందని అన్నారు. ప్రజలు ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ నాయకులు చెప్పే అబద్ధపు ప్రచారాలను వినకుండా పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, వేల్పుల దేవస్వామి, బొజ్జ మల్లేశం, సంటి ప్రసాద్, భీమరాజు, కనకరాజు, సంటి దాసు, గంట మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
రేపటి రోజున పెద్దలు ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు అందరూ కూడా, అగ్రనేతలందరూ కూడా చలో జన జాతర పేరిట ఈ యొక్క పార్లమెంటు ఎన్నికల మేనిఫెస్టోను రేపు రిలీజ్ చేస్తున్న సందర్భంగా చందుర్తి మండల కేంద్రం నుంచి గౌరవ పెద్దలు ప్రభుత్వ విప్ అయినటువంటి ఎమ్మెల్యే గారు ఆదిశీనన్న గారి నాయకత్వంలో ఈ చందుర్తి మండల ప్రాంతం నుండి కూడా ఈ మండల కేంద్రంతో పాటు అన్ని గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో తరలి వెళ్లి ఆ యొక్క తుక్కుగూడలో జరిగే జనజాతర సభను విజయవంతం చేయాల్సిందిగా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తెలియజేస్తూ, ఈ యొక్క ఎన్నికల శంఖారావాన్ని రేపే తుక్కుగూడలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం మరియు యువకులు, మహిళా తల్లులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్లి వారు నిర్వహించతలపెట్టినటువంటి సభను విజయవంతం చేసి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా పనిచేయాలని చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పిలుపునిస్తూ, ఖచ్చితంగా కూడా అన్ని గ్రామాల నుంచి ఉదయమే 10 గంటలకు చందుర్తి మండల కేంద్రం నుంచి వారి వారి యొక్క వాహనాల్లో పెద్ద ఎత్తున తరలి వెళ్లి ఆ యొక్క సభను విజయవంతం చేయాలని చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పిలుపునిస్తూ, ఈ కార్యక్రమంలో పెద్దలు జడ్పీసీ సభ్యులు నాగ కుమార్ కావచ్చు, అదేవిధంగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా ఆయా గ్రామాలలో ఆ యొక్క గ్రామ శాఖ అధ్యక్షుల ద్వారా అందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున తరలి వెళ్లి ఆ యొక్క సభను విజయవంతం చేయాల్సిందిగా మరోమారు చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పిలుపునివ్వడం జరుగుతా ఉంది.